కలికి సినిమాలో హీరో ఎవరు? క్యారెక్టర్ పేరేంటి? సరే, మన ఇండియా వరల్డ్ కప్ ఏ దేశం మీద గెలిచింది మొన్న? ఆ బౌండరీ వైపు అట్లా వెళ్ళి ఇట్లా. ఇంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది? సరే, మొన్న వయనాడ్లో వరదలు వచ్చాయి కదా, మన మిలిటరీ ఒక బ్రిడ్జిని కట్టింది. ఎన్ని అవర్స్లో కట్టిందో తెలుసా bridge? Wrong answer, wrong answer. ఎంతమంది కలిసి కట్టారో తెలుసా? ఆన్సర్ చూడండి, 120 foot long bridge in record 31 అవర్స్లో. Do you understand? You missed this. సరే, కలికి సినిమా హిట్ అవ్వడం వల్ల మోస్ట్ ప్రాబబ్లీ 100 మందికి లాభం ఉంటుంది. ఇండియన్ క్రికెట్ వరల్డ్ కప్ గెలవడం వల్ల మీ అందరికీ మెంటల్ సాటిస్ఫాక్షన్ కలిగింది. కానీ వీళ్ళు 31 గంటల్లో ఆ బ్రిడ్జి కట్టడం వల్ల ఆ బ్రిడ్జి బతుకున్నంత కాలం కొన్ని వందల వేల లక్షల మందికి లాభం కలుగుతుంది. అందుగురించే 31 అవర్స్లో కట్టి కొన్ని వేల మందిని ఆన్ the spot రక్షించారు వాళ్ళు. ఎవ్వరూ చేయని పని చేస్తారు వీళ్ళు. ఇది షేర్ చేయాలి మీరు. దీని గురించి తెలుసుకుంటేనే మీ లోపలున్న ఆర్ట్ అనే దానికి వాల్యూ పెరుగుతుంది. మీలో ఆర్ట్ క్రియేట్ అవ్వాలి అంటే కలికి ఇండియన్ వరల్డ్ కప్ తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో ఇది అంతకంటే ఎక్కువ important. So start thinking in a different way.